శంకరా అభయంకర ననుగావరా శివ శంకరా. సారహీనము ఈ ప్రపంచం, సారమైనది నీ మహత్యము, బాగు చేయుట నీదే భారము నాగభూషణ ఈశ్వరా.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మహాలయ అమావాస్య. ఇంత శక్తివంతమైనటువంటి పవిత్రమైనటువంటి రోజు పిఠాపురంలో పాదగయ క్షేత్రంలో మనము పితృదేవతా పూజలు నిర్వహించుకోబోతున్నాం. ఈరోజు మనందరికీ కూడా గొప్ప అదృష్టం. దేశంలో ఉన్నటువంటి గయక్షేత్రాలలో అత్యంత శక్తివంతమైనటువంటిది. ఎందుకంటే ఇక్కడ జ్యోతిర్లింగంలో కుకుటేశ్వర స్వామి శక్తిపీఠంగా పురుహితికాదేవి అమ్మవారు కొలువైనటువంటి ప్రదేశం. ఇక్కడ మహాలయ పక్షాల్లో ఎంత రద్దీ ఉంటుందంటే ఎవరైతే వారి యొక్క పూర్వీకుల యొక్క పేరున ఇక్కడ తర్పణం సమర్పిస్తే పితృదేవతలు సంతృప్తి చెందుతారని చెప్పి అందరి యొక్క విశ్వాసం. అందుకనే ఈసారి baba మన చేత వారి సమాధి ఉత్సవం సందర్భంగా ఈ పాదగయ క్షేత్రంలో మన పితృదేవతలందరి పేరు మీద కూడా ఇక్కడ మనము తర్పణం ఏర్పాటు చేసుకునేటువంటి కార్యక్రమం. ఇక్కడ కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా sai టీవీ చేసింది. మీ గోత్రనామాలతోటి, అంటే మీ పితృదేవతల యొక్క గోత్రనామాలతోటి ఇక్కడ పితృపూజను ఈరోజు నిర్వహించడం జరిగింది.
ॐ पितृगणाय विद्महे जगतधारिणी धीमहि तन्नो पितृ प्रचोदयात्। ॐ पितृगणाय विद्महे जगतधारिणी धीमहि तन्नो पितृ प्रचोदयात्।
ॐ पितृगणाय विद्महे जगतधारिणी धीमहि तन्नो पितृ प्रचोदयात्।
ఈరోజు ఇక్కడ పురోహితుడు దొరకడమే గగనం. దొరికినా సరే తూతూ మంత్రంగా ఏదో కానిస్తారు. కానీ మనము దాదాపు నెల రోజుల ముందుగా ఇక్కడ ఏర్పాట్లు చేయమని చెప్పి పండితుడికి చెప్పడంతో ఇక్కడ కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా వారు చేయడం జరిగింది. ఈరోజు మనము సమర్పించినటువంటి కొద్దిపాటి దక్షిణ, నిజంగా ఇది నామమాత్రమైనటువంటిది, మన ప్రయాణ ఖర్చులకు కూడా సరిపోదు. అటువంటి చిరు దక్షిణతోటి baba ఈరోజు ఇక్కడ మన పితృదేవతలను సంతృప్తిపరిచేటువంటి కార్యక్రమాన్ని వారు పెట్టుకున్నారు.
ఈ కార్యక్రమాన్ని ఈరోజు రాత్రి ఏడు గంటలకు మీ అందరి కోసం ప్రసారం చేయబడుతుంది.
పూజ దాదాపు చాలా సమయం ఉంటుంది కాబట్టి అంత సమయాన్ని మనం చేయలేకపోయినా ఆ సంకల్పం అదంతా కూడా చెప్పించి మీ పితృదేవతల యొక్క గోత్రనామాలు ఇక్కడ జరిగినటువంటి పూజలో మీరు రాయించుకున్నటువంటి ఆ గోత్రనామాలు మీరందరూ చూసే విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రసారం చేస్తాం. ఎందుకంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఇక్కడ ఉంటాయి కాబట్టి మీరందరూ కూడా మీ పితృదేవతలకు నమస్కారం చేసుకోండి.
ॐ पितृगणाय विद्महे जगतधारिणी धीमहि तन्नो पितृ प्रचोदयात्।
భారతదేశంలో మొత్తము మూడు గయాక్షేత్రాలు ఉంటాయి. ఎందుకంటే త్రిమూర్తులు కలిసి గయాసురుణ్ణి అంతం చేస్తారు. అప్పుడు గయాసురుడి యొక్క శిరస్సు బీహార్లో ఉన్నటువంటి గయలో పడుతుంది. అక్కడ విష్ణుమూర్తి అక్కడ కొలువై ఉంటారు గయాలో. అదేవిధంగా గయాసురుడి యొక్క నాభి పడ్డటువంటి ఒరిస్సాలోని జాజ్పూర్లో బ్రహ్మదేవుడు కొలువై గిరిజాదేవి శక్తిపీఠంగా అక్కడ అవతరిస్తుంది. గయాసురుడి యొక్క పాదం పడ్డటువంటి ప్రాంతమే పాదగయ, పిఠాపురం. ఇక్కడ పరమేశ్వరుడు జ్యోతిర్లింగంగా, అదేవిధంగా అమ్మవారు శక్తిపీఠంగా ఇక్కడ వెలవడం జరిగింది. ఈ క్షేత్రానికి ఇంత ప్రసిద్ధి ఉంది. ఇక్కడ ఎవరైతే పితృదేవతల పుణ్యకార్యాలు నిర్వహిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయి. ఇది పితృ మోక్ష క్షేత్రంగా కూడా దీన్ని చెప్పుకుంటారు. ఇంత గొప్ప క్షేత్రంలో భారతదేశంలో ఉన్నటువంటి మూడే మూడు క్షేత్రాలు పితృదేవతలను సంతృప్తిపరిచేటువంటివి. అందులో మనం ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ క్షేత్రము పాదగయ. ఇక్కడ ఈ మహాలయ అమావాస్య సందర్భంగా పితృదేవతలు వారికి తర్పణాలు వదులుతారని చెప్పి వారి వారసులు ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటారు. ఈ పితృ పూజ దాదాపు మొత్తం మనందరి గోత్రనామాలతో అయ్యగారు చేయాలంటే అందున
మరొక బ్రాహ్మణుతోటి అది చేయిస్తారు కాబట్టి దాదాపు రెండున్నర నుంచి మూడున్నర గంటల సమయం పడుతుందని చెప్పారు. అంతకంటే ఎక్కువ పట్టొచ్చు, ఎందుకంటే ఈరోజు ఇక్కడ రద్దీగా ఉంది. పూర్తి స్థాయిలో మనం వీడియో రికార్డ్ చేయడానికి కూడా కొంత అనువుగా ఉండదు. చేసినా సరే అది మొత్తం మూడు గంటల పూజ ప్రసారం చేయడం దుర్లభం కాబట్టి పూజా విధానం, పూజా తంతు అంతా కూడా చూపిస్తూ మీ పితృదేవతల గోత్రనామాలతో ఇక్కడ ఎట్లా పూజ జరిగిందో మీకు పితృదేవతల యొక్క గోత్రనామాలు ఇక్కడ చదివినటువంటి వాటిని ప్రసారం చేయడం జరుగుతుంది.
ॐ पितृगणाय विद्महे जगतधारिणी धीमहि तन्नो पितृ प्रचोदयात्। ॐ पितृगणाय विद्महे जगतधारिणी धीमहि।
పిఠాపురం పాదగయ క్షేత్ర ప్రాంగణంలో ఉన్నటువంటి దత్త బృందావనం వద్ద ఈరోజు మనము మన పితృదేవతల యొక్క తర్పణ కార్యక్రమాన్ని మనం చేసుకున్నాం. నిజానికి ఇదొక గొప్ప లీల. ఎందుకంటే నేను మొదటి నుంచి చెప్తున్నాను కదా, ఇది baba సంకల్పము, బాబానే ఈ కార్యక్రమాన్ని చేయిస్తున్నారు అనడానికి అద్భుతమైనటువంటి నిదర్శనము దత్త బృందావనం. అంటే దత్తస్వాములందరూ కూడా కొలువైనటువంటి దత్త స్వరూపులైనటువంటి శ్రీ సాయిబాబా, శ్రీపాద శ్రీవల్లభ, మాణిక్ ప్రభు, గజానన్ మహారాజు, వీరందరూ కూడా ఈ దత్తావతారాలన్నీ కొలువైనటువంటి దత్త బృందావనం ఎదురుగా ఈరోజు మీ అందరి పితృదేవతల పేరు మీద ఇక్కడ పూజ జరగడం జరిగింది. ప్రతి ఇరవై మందికి ప్రతి ఇరవై మందికి ఒకసారి అక్కడ పిండ ప్రదానం చేయడం, తిలాతర్పణాలు వదలడం, ఇవన్నీ కూడా పంతులు గారు ఎంతో శాస్త్రోక్తంగా నిర్వహించడం జరిగింది. చాలా అద్భుతంగా ఇక్కడ జరిగింది. ఈ పూజతోటి ఇన్ని రోజులు కూడా ఎవరైనా సంతృప్తి చెందినటువంటి పితృదేవతలు ఎవరైనా ఉన్నారంటే వారందరూ కూడా సంతృప్తి చెందినట్టే.
ॐ पितृगणाय विद्महे जगतधारिणी धीमहि तन्नो पितृ प्रचोदयात्।